హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. ఇంటికి వచ్చిన గెస్టులకు ఎప్పుడు టీలు కాఫీలే కాకుండా ఒకసారి ఇలా చేసి ఇవ్వండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ మోజిటో కూల్ డ్రింక్ను మనం ఎక్కువగా షాపింగ్ మాల్స్లలో, హోటల్స్లో తాగుతూ ఉంటాం కదా. మరి సింపుల్గా ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. మోజిటో తయారు చేసుకోవడానికి ఏ వస్తువులు కావాలో చూద్దాం రండి. గ్రీన్ యాపిల్ మొజిటో లేదా మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే ఆ ఫ్లేవర్ తీసుకోండి. ఇందులో చాలా రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. స్ట్రాబెర్రీ, పైనాపిల్, ఇలా మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే ఆ ఫ్లేవర్ తీసుకోండి. ఇక్కడ నేను గ్రీన్ యాపిల్ మొజిటో తీసుకున్నాను. Sprite bottle, water bottle, ice cubes, కొన్ని పుదీనా ఆకులు. కొలత కోసం ఏదైనా ఒక గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకోండి. అన్నింటిని వాటితోనే తీసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ తీసుకొని అందులో యాపిల్ ఫ్లేవర్ మొజిటో తీసుకోండి. ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లోకి పోసుకోండి. Thirty M L apple mojito. అక్క మా దగ్గర థర్టీ ఎంఎల్ కొలుచుకోవడానికి ఏది లేదనుకునే వాళ్ళు ఒక చిన్న గ్లాస్లో తీసుకోండి. అన్నింటినీ వీటితోనే తీసుకోండి. ఒక గ్లాస్ యాపిల్ మొజిటో గ్లాస్లోకి తీసుకొని ఏ గ్లాస్తో అయితే మనం యాపిల్ మొజిటో తీసుకున్నామో అదే గ్లాస్తో టూ గ్లాసెస్ స్ప్రైట్ తీసుకొని అందులో పోసుకోండి. యాపిల్ మొజిటో, స్ప్రైటు, నీళ్ళు వీటన్నింటిని చల్లగా ఉండేటివి మాత్రమే తీసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఒక గ్లాస్ యాపిల్ మొజిటో జ్యూసు, రెండు గ్లాసుల స్ప్రైట్. ఏ గ్లాస్తో అయితే మనం యాపిల్ మొజిటో, స్ప్రైట్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్లు తీసుకోండి. అన్నింటిని గ్లాస్లో పోసుకున్న తర్వాత ఒక స్పూన్ సహాయంతో అంతా బాగా కలుపుకోండి. కొలతలు మళ్ళీ చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఒక glass apple mojito, two glasses Sprite, two glasses water, కొన్ని ఐస్ క్యూబ్స్. ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత అందులో వాష్ చేసుకున్న పుదీనా ఆకులు కొన్ని వేసుకోండి. అంతా ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోండి. ఇందులో ఎలాంటి చక్కెర మాత్రం కలుపుకోరు. ఇలా కలుపుకున్న దాన్ని గ్లాసుల్లో పోసుకొని సర్వ్ చేసుకొని తాగండి, ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఈ మొజిటో జ్యూస్ను తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
మీరు ఎవరైనా ఎక్కడైనా ఈ మొజిటో జ్యూస్ను తాగారా? తాగి ఉంటే ఎక్కడ షాపింగ్ మాల్స్లో తాగారా లేదా హోటల్స్లో తాగారా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాత్రం తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మొజిటో జ్యూస్ను మనం ఎక్కువగా షాపింగ్ మాల్స్లో, హోటల్స్లో తాగుతుంటాం కదా. సింపుల్గా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న దాన్ని గ్లాసుల్లో పోసుకొని సర్వ్ చేసుకొని తాగండి, ఎంతో బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఆ లైకే మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.